నమస్తే, welcome to RTV Telugu. Jammu కాశ్మీర్కి సంబంధించి ఇప్పటికే మనం వార్తల్లో చూస్తున్నాం, ఎక్కడికక్కడ మళ్ళీ కాల్పులు స్టార్ట్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఒక పక్క భద్రతా వలయాలు, అలాగే ఒక పక్క ఉగ్రవాది మూకలు, ఒక పక్క జరుగుతున్న ఈ కాల్పులకు సంబంధించి మనం కొంత డెప్త్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి ప్రధానంగా జమ్మూ నదర్ సంబంధించి, నదర్ అనే ఒక ప్రాంతానికి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి అక్కడ కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అవంతిపురం భద్రతా సిబ్బందికి సంబంధించి ఉగ్రవాదులకు మధ్య ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ఇద్దరు తీవ్రవాదుల్ని హతమార్చిన పరిస్థితి. సో మనం చూసుకున్నట్టయితే ఈ పహల్గామ్ అటాక్ తర్వాత ఈ ఉగ్రవాది దాడులకు సంబంధించి ఇండియాకి ఆల్రెడీ థ్రెట్ ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో ఇంకా థ్రెట్ ఉండే పరిస్థితి ఉంది. ఈ దాడి తర్వాత ఇంకా చాలా ప్లాన్ అక్కడ ఎగ్జిక్యూట్ చేయాలనుకుని మనం చూసుకున్నట్టయితే మొదట్లోనే ఏదైతే ఈ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏదైతే బయటకు వచ్చిన తర్వాత ఈ పహల్గామ్ అటాక్ తర్వాత చాలామంది ఈవెన్ మన మోదీ గారు కూడా ఒక సందర్భంలో మాట్లాడుతూ వాళ్ళు చాలా పెద్దగానే ప్లాన్ చేశారు, కానీ వాళ్ళని ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ కాకుండా మన వాళ్ళు ఆపడం జరిగింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఖచ్చితంగా అక్కడ దృఢంగా ఉంది జమ్మూ అండ్ కాశ్మీర్లో అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. చాలామంది ఎక్స్ ఆర్మీలు కావచ్చు, ఆర్మీలు కావచ్చు, ఆర్మీ నుంచి కావచ్చు, చాలామంది మాట్లాడడం జరిగింది. సో అసలు ఏం జరుగుతూ ఉంది జమ్మూ అండ్ కాశ్మీర్లో? ఎందుకంటే చాలా కొద్ది రోజులైంది, నాకు తెలిసి ఒక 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 4 డేస్ అవుతా ఉంది ఈ దీనికి సంబంధించి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఒక స్టాప్ ఏర్పడిన తర్వాత ఇట్లాంటి ఎన్కౌంటర్స్ కావచ్చు, అంటే ఉగ్రవాద మూకలు ఇండియాలో ప్రధానంగా ఇది పాకిస్తాన్లో జరుగుతున్న కాల్పులు కాదు, ప్రధానంగా మన ఇండియాలో జరుగుతున్న కాల్పులు. అంటే ఇండియాలో ఆల్రెడీ వాళ్ళు ఎంటర్ అయిపోయారు. మరి ఎప్పుడు ఎంటర్ అయ్యారు, అసలు ఎట్లా ఎంటర్ అయ్యారు వీళ్ళు? ఒక పక్క యుద్ధం జరుగుతున్న టైంలో వీళ్ళు ముందుగా ఎంటర్ అయ్యి ఇక్కడ ఉన్నారా, వీళ్ళ స్లీపర్ సెల్సా అనే ఒక ఇన్ఫర్మేషన్ ఇంకా బయటికి రాలేదు. కానీ ఇప్పటివరకైతే ఒక ఇద్దరినైతే హతమార్చిన పరిస్థితి, ఇంకా కాల్పులు కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి భద్రత కూడా అక్కడ కట్టుదిట్టం చేశారు. ఆ ప్రాంతానికి సంబంధించి, నదర్ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికీ భద్రత అయితే కట్టుదిట్టం చేయడం జరిగింది. ఎక్కడికక్కడ కూపీలాగే పరిస్థితి కనపడతా ఉంది. వీళ్ళు ఒక ఇంట్లో చొరబడ్డారు. ఎవరైతే ఇప్పుడు ఇంకొక నలుగురు తీవ్రవాదులు ఉన్నారని చెప్తా ఉన్నారో ఒక సివిలియన్ ఇంట్లోకి చొరబడి వాళ్ళు దాక్కున్న పరిస్థితి కనపడతా ఉంది. ప్రధానంగా వాళ్ళు ముందుగా వాళ్ళని హెచ్చరించే ప్రయత్నం చేస్తారు. అప్పటికి వినకపోతే గాల్లో ఒక 2 రౌండ్లు కాల్పులు చేసిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళు బయటికి రాకపోతే ఎన్కౌంటర్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఇక మిగిలిన నలుగురిని కూడా అతి దగ్గరలో, అతి త్వరలో అయితే ఎన్కౌంటర్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. అతి తక్కువ సమయంలో వాళ్ళని ఎన్కౌంటర్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే నదర్ మొత్తం కూడా, జమ్మూ కాశ్మీర్ మొత్తం కూడా అట్టుడిగే పరిస్థితి కనపడతా ఉంది. అక్కడ పబ్లిక్ కూడా ఇప్పటికే అప్రమత్తమైన పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడికక్కడ వాళ్ళు ఇళ్లలో దాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఇంకా కూడా తీవ్రవాదులు ఉన్నట్టుగా ఒక సమాచారం వస్తూ ఉంది. ప్రధానంగా మొన్న కాల్పులు జరిపిన వాళ్ళు కూడా అదే అడవిలోకి పారిపోయిన పరిస్థితి. ఇప్పుడు ఉన్న టెర్రరిస్టులు కూడా ఎవరైతే ఉన్నారో, నక్కి నక్కి దాక్కునున్న కుక్కలు ఎవరైతే ఉన్నారో టెర్రరిస్ట్ కుక్కలు, వీళ్ళు కూడా ఇప్పుడు అదే అడవిలోకి పారిపోయిన పరిస్థితి. అంటే అక్కడి నుంచే వీళ్ళ రూట్ మ్యాప్ చేస్తూ ఉన్నారా, అంటే అక్కడి నుంచే వీళ్ళ ప్లానింగ్ ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా, వాళ్ళకి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉన్న అనేక అనేక కారణాల్లో వీళ్ళు విచారణ జరిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలామందిని అయితే గుర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉన్న మిగిలిన నలుగురిని కూడా హతమార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దీని మీద అయితే ఖచ్చితంగా తగిన చర్యలు అయితే, తగిన మూల్యం అయితే పాకిస్తాన్కి మనం చెల్లించాల్సిందే. ఖచ్చితంగా తగిన మూల్యం అయితే మనం చెల్లించుకోవాల్సిందే. పాకిస్తాన్ చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఇప్పటికే జరిగిన ఎఫెక్ట్ కావచ్చు, లేదా జరిగిన ప్రాణ నష్టం కావచ్చు, ఇక చాలు. సో ఖచ్చితంగా ఎంతైనా దీనికి తగిన మూల్యం అయితే చెల్లించాల్సి ఉంటుంది. పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, పాకిస్తాన్ టెర్రరిస్టులు కావచ్చు, ఈ కుక్కలకి ఎవరైతే మేత పెడతా ఉన్నారో అతి దగ్గరలోనే వీళ్ళ నలుగురు ఎవరైతే నక్కి నక్కి దాక్కున్న తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని హతమార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా హతమారుస్తారని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుగా వాళ్ళని హెచ్చరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు బలగాలు కూడా. చూద్దాం ఎట్లాంటి వార్తలు అయితే బయటకు వస్తాయి. ఖచ్చితంగా దీని మీద అయితే ఒక సిన్సియర్గా ఇప్పుడు భద్రతా బలగాలు కూడా ఇప్పుడు ఏదైతే నదర్కి సంబంధించి పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నం, హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ భద్రతా వలయాలు కూడా కట్టుదిట్టం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంచు ఇంచు మళ్ళీ గాలించి ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మిగిలి ఉన్న వాళ్ళని కూడా హతమార్చే ప్రయత్నం అయితే చేస్తారు. ప్రస్తుత పరిస్థితి, అక్కడ పరిస్థితి గురించి ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భద్రతా బలగాలు ఈరోజు తెల్లవారుజామున నుంచి నదర్ గ్రామాన్ని చుట్టుముట్టి శోధన ప్రారంభించారు. ప్రధానంగా అది మనం మాట్లాడుకున్నాం వీడియోలో కూడా. సమయం ప్రకారం కొన్ని ఉగ్రవాదులు అక్కడ దాగి ఉన్నారని ఇంటెలిజెన్స్ అందించింది. తదుపరి జరిగిన ఎదురు కాల్పుల్లో ఇప్పటికీ ఇరు వర్గాల మధ్య కాల్పులైతే కొనసాగాయి. ఒక ఉగ్రవాది హతమైనట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ స్టార్ట్ అయింది ఈ ఉగ్రవాది హతమైన తర్వాత నుంచి కూడా అక్కడ అనుమానాలు స్టార్ట్ అయినాయి. అక్కడ ఉగ్రవాద చర్యలు ఇంకా ఉన్నాయి, ఇంకా ఘటనలు చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారనే దాని మీద వీళ్ళు ఖచ్చితంగా దీని మీద ఫుల్ ఇంటెలిజెన్స్ సర్వే అయితే అక్కడ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇటీవల జరిగిన సంఘటనల గురించి కూడా మంగళవారం రోజు మనం మాట్లాడుకున్నట్టుగా షోపియన్ జిల్లాలో కూడా 3 లష్కర్ తీవ్రవాదుల్ని హతమార్చిన పరిస్థితి మనం విన్నాం. దానికి సంబంధించి వార్తలు కూడా మనం చూసాం. దీనికి సంబంధించి ఇప్పటికే ఉగ్రవాదులు మన ఇండియాలో ఎంటర్ అయ్యి వాళ్ళు పలు ప్లానింగ్స్ అయితే చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాకిస్తాన్ కుట్రపూరితంగా ఇంకా ఇండియాని హింసించే ప్రయత్నం చేయబోతుంది, చేయడానికి ప్లాన్ చేశారు. ఇప్పుడున్న స్లీపర్ సెల్స్ కూడా యాక్టివ్ అయ్యే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ కొద్ది రోజులు ఒక 10-15 రోజులైతే ఖచ్చితంగా జనరల్ పబ్లిక్ కూడా పబ్లిక్ ప్లేసులకి వెళ్ళే ప్రయత్నం అయితే చెయ్యొద్దు, ఖచ్చితంగా గుమ్ముగూడే ప్రయత్నం అయితే చేయొద్దు. ఖచ్చితంగా అయితే ఎఫెక్ట్ హైదరాబాద్కి, వైజాగ్కి ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో ఇది ఖచ్చితంగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి, ఎందుకంటే స్లీపర్ సెల్స్ ఇప్పటికే బాంబు బెదిరింపులు కూడా రావడం జరిగింది. సో దీని మీద వాళ్ళు పక్కా ప్లాన్తో ఉన్నారన్న విషయాన్ని మనం గమనించాలి. ఖచ్చితంగా మనం కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఆర్మీకి అయితే మనం సహకరించాల్సిన అవసరం ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.